Good morning everybody. ఈరోజు మనం నవోదయ కోచింగ్లో భాగంగా measurement of length, time, money అనే లెసన్ చూస్తున్నాము. ఎవరైతే సైనిక్, నవోదయ, ఆర్ఎంఎస్ ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ ఈ వీడియో ఉపయోగపడుతుంది. మన ఛానల్లో మ్యాథ్స్కి సంబంధించిన అన్ని క్లాసెస్, సైనిక్ కావచ్చు, నవోదయ కావచ్చు, లేదంటే ఆర్ఎంఎస్ కావచ్చు, అన్ని క్లాసెస్ని మనం తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేసి మన వీడియోలో మన ఛానల్లో పెట్టడం జరుగుతుంది. ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా కానీ మీరు స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేస్తే మేము ఇస్తాము. అలాగే మీ రిలేటివ్స్ పిల్లలు ఎవరైనా ప్రిపేర్ అవుతున్నా కానీ ఈ వీడియోని కొంచెం షేర్ చేయండి. ఇప్పుడు స్క్రీన్ మీద కనిపించే ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ముందుగానే నోట్ చేసి పెట్టుకోండి, అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఓకే, సో మెజర్మెంట్ అనే లెసన్కి సంబంధించి ఆల్రెడీ మూడు పార్ట్లు అంటే మూడు వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి. అవి చూసి ఇది పార్ట్ ఫోరు, ఇది చూడండి. అవి చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఓకే. ముందుగా ఈ ప్రాబ్లమ్స్ అన్నీ నోట్ చేయండి. ఓకే, నోట్ చేయటం అయిపోయింది కదా. ఇప్పుడు మనం డిస్కస్ చేద్దామండి. Problem number twelve. Time in a clock is three twenty P M. అంటే క్లాక్లో టైం ఎంత అయింది అంటే త్రీ ట్వంటీ పిఎం అయింది. క్వశ్చన్ ఏం అడుగుతున్నాడు? What is the time according to twenty four hours clock. What is the time according to twenty four hours clock. ఇదేంటి అంటే ట్వెల్వ్ అవర్స్ క్లాక్. ఒకవేళ ట్వంటీ ఫోర్ అవర్స్ క్లాక్లో కావాలి అంటే ఇచ్చిన టైంకి ఏం చేయాలంటే ట్వెల్వ్ యాడ్ చేయాలి. సో త్రీ ట్వంటీ ప్లస్ ట్వెల్వ్ ఎంత అవుతుందంటే ఫిఫ్టీన్ ట్వంటీ అవుతుంది. ఆప్షన్ బి రైట్ అనమాట. ఫిఫ్టీన్ అవర్స్ ట్వంటీ మినిట్ అనమాట. ఓకే, సో ఇక్కడ ఇచ్చింది twelve hours clock, three twenty, twenty four hours క్లాక్లో చెప్పమన్నాడు. సో త్రీ ట్వంటీకి మనం ట్వంటీ ఫోర్ అవర్స్ కావాలంటే టైం ఎంతైనా ఇవ్వండి, ట్వంటీ ఫోర్ అవర్స్ క్లాక్లోకి మార్చాలి అంటే ట్వెల్వ్ యాడ్ చేస్తే సరిపోతుంది. ఒకవేళ ట్వంటీ ఫోర్ అవర్స్ క్లాక్లో ఇచ్చి ట్వెల్వ్ అవర్స్ క్లాక్లోకి మార్చాలి అంటే మైనస్ ట్వెల్వ్, ట్వెల్వ్ నుంచి ట్వంటీ ఫోర్లోకి మార్చాలి అంటే ప్లస్ ట్వెల్వ్, ట్వంటీ ఫోర్ నుంచి ట్వెల్వ్లోకి మార్చాలి అంటే మైనస్ ట్వెల్వ్ అన్నమాట. సో ఇక్కడ త్రీ ట్వంటీ అని ట్వెల్వ్ అవర్స్ క్లాక్లో ఇచ్చి ట్వంటీ ఫోర్ అవర్స్ క్లాక్లోకి మార్చమన్నాడు కాబట్టి దీనికి నేను ప్లస్ ట్వెల్వ్ యాడ్ చేశాను. అప్పుడు ఎంత వస్తుంది అంటే ఫిఫ్టీన్ అవర్స్ ట్వంటీ మినిట్స్ వస్తుంది. ఓకే, నెక్స్ట్ థర్టీన్ ప్రాబ్లం చూద్దాం. ఇది కొంచెం స్టెప్ ప్రాబ్లము, ఈజీగానే ఉంటుంది, చూద్దాం ఒకసారి. Simran travelled fifty kilo fifteen kilometres two fifty metres by bus.
బస్ ద్వారా ఎంత ట్రావెల్ చేసింది అంటే fifteen kilometres two fifty metres. అలాగే four kilometres five twenty five metres దేని ద్వారా అంటే by auto. Next two kilometres three seventy five metres on foot అంటే నడిచి వెళ్ళింది అనమాట. Calculate the total distance she travel. ఆమె టోటల్గా ఎంత డిస్టెన్స్ ట్రావెల్ చే ట్రావెల్ అయిందో క్యాలిక్యులేట్ చేయమన్నాడు, చూద్దాం. Five plus five ten, five plus two seven, seven plus seven fourteen, fourteen plus one fifteen, one carry. Two plus five seven, seven plus three ten, ten plus one eleven. ఇక్కడే ఉంచుకోవాలి, మీటర్స్ క్యారీ చేయకూడదు. ఇక్కడ చూస్తే four fifteen plus four nineteen, nineteen plus two eleven, sorry twenty one, nineteen plus two twenty one kilometres. ఇవి మీటర్స్. అయితే ఇక్కడ మనకు తెలియాల్సిన విషయం ఏంటి అంటే ఒక kilometre is equal to thousand metres. ఒక కిలోమీటర్ is equal to ఎంత? Thousand metres. ఇక్కడ దీన్ని థౌజండ్గా విడదీసి రాస్తే అప్పుడు మన కిలోమీటర్స్ వస్తుంది. Twenty one kilometres eleven thousand fifty కాబట్టి thousand metres plus one hundred fifty metres. Eleven hundred fifty మీటర్స్ని ఇలా సపరేట్ చేసి రాసుకున్నా, thousand metres plus one fifty metres. ఇప్పుడు ఏం చేద్దాం అంటే ట్వంటీ వన్ కిలోమీటర్స్, ఈ థౌజండ్ మీటర్స్ అంటే one kilometre plus one fifty metres. ఇప్పుడు మనం యాడ్ చేస్తే twenty one kilometres plus kilometre, twenty two kilometres plus లేదంటే twenty four kilometres one fifty metres. ఇది ఆన్సర్. ఓకే, సో ఇది ఎక్కడుంది? Twenty two kilometres one fifty metres, option B. So ఇలాగ డిఫరెంట్ మోడ్స్లో వాళ్ళు ట్రావెల్ చేసిన డిస్టెన్స్ ఇచ్చాడు, దాన్ని టోటల్ కనుక్కోమన్నాడు. ఇక్కడ మినిట్ మీటర్స్ని మనం సపరేట్ చేసి రాసుకోవాలి. ఎలాగా? ఒక కిలోమీటర్కి థౌజండ్ మీటర్స్ ఉంటాయి కాబట్టి థౌజండ్ ప్లస్ వన్ ఫిఫ్టీగా రాశాను. థౌజండ్ అంటే ఒక కిలోమీటర్ అవుతుంది, twenty two kilometres plus one fifty metres అవుతుంది అనమాట. ఓకే, మనం నెక్స్ట్ ప్రాబ్లం చూద్దాం.
Problem number fourteen, one centilitre, one centilitre is equal to dash litre. మనకు తెలుసు one litre is equal to thousand millilitres. One litre is equal to thousand millilitres. కానీ వాడు సెంటీలోకి అడిగాడు కాబట్టి సో ఒక సెంటీమీటర్కి ఎన్ని మిల్లీ లీటర్స్ ఉంటాయి అంటే టెన్ ఉంటాయి. కాబట్టి thousand into one by ten centimetres. ఎందుకంటే ఒక సెంటీమీటర్కి టెన్ మిల్లీమీటర్స్ ఉంటాయి. జీరో జీరో క్యాన్సిల్ అయిపోతే hundred centilitres, hundred centilitres one litre is equal to. ఇప్పుడు ఇది ఎంత వస్తుంది అంటే one centilitre is equal to one by hundred litres. One litre is equal to thousand millilitres. ఒక మిల్లీ లీటర్కి ఎన్ని సెంటీలీటర్స్ ఉంటాయి అంటే one by ten. Zero zero cancel. One litre is equal to hundred centilitres. ఒక సెంటీలీటర్ is equal to ఈ హండ్రెడ్ నీటి పంపిస్తే వన్ బై హండ్రెడ్ లీటర్స్ అవుతుంది అనమాట. ఇది వచ్చేసరికి ఆప్షన్ ఏలోనే ఉంది. నెక్స్ట్ ప్రాబ్లం చూద్దాం, ఫిఫ్టీన్ ప్రాబ్లం. నెక్స్ట్ ప్రాబ్లం చూద్దామండి. ఇది ప్రాబ్లం నెంబర్ ఫిఫ్టీన్. ఏమంటాడంటే టూ థౌజండ్ ట్వెల్వ్లో లండన్లో ఒలింపిక్ గేమ్స్ జరిగాయి. ఎప్పుడు స్టార్ట్ అయింది అంటే జూలై ట్వంటీ సెవెంత్న స్టార్ట్ అయింది. స్టార్ట్ అయింది ఎప్పుడు? జూ జూలై ట్వంటీ సెవెంత్న స్టార్ట్ అయింది. ఎన్ని డేస్ జరిగాయి? సెవెంటీన్ డేస్ జరిగాయి. అయితే లాస్ట్ డే ఎప్పుడు వస్తుంది? When did it get over, ఎప్పుడు అయిపోతుంది అని అడుగుతున్నాడు. సో మనకు తెలియాల్సిన విషయం ఏంటంటే జూలై మంత్లో వచ్చేసరికి థర్టీ వన్ డేస్ ఉంటాయి. జూలై మంత్లో ఎన్ని డేస్ ఉంటాయి? Thirty one days. ఎవరికైనా ఏదైనా మంత్లో డేస్ ఎలా తెలుసుకోవాలో మీకు ఐడియా లేకపోతే, అంటే ఏ మంత్లో ఎన్ని డేస్ ఉంటాయి ఐడియా లేకపోతే మీ హ్యాండ్ని ఇలా పెట్టండి. ఇక్కడ హైట్గా ఉన్న దాంట్లో థర్టీ వన్ డేస్, డౌన్గా ఉన్న దాంట్లో ట్వంటీ ఎయిట్ లేదా థర్టీ డేస్ ఉంటాయి. చూద్దాం. January thirty one days, February, March, April, May, June, July. July అంటే హైట్గా ఉన్నదే వచ్చింది. సో కాబట్టి జూలైలో ఎన్ని ఉంటాయి? Thirty one days. Okay, చూద్దాం. ఇప్పుడు ట్వంటీ సెవెంత్ నుంచి స్టార్ట్ అయింది కాబట్టి సెవెంటీన్ డేస్ అని కౌంట్ చేయి. Twenty seventh, twenty eighth, twenty nine, thirty, thirty one. అంటే జూలై థర్టీ ఫస్ట్ కల్లా ఎన్ని డేస్ కంప్లీట్ అవుతున్నాయి? ఫైవ్ డేస్ కంప్లీట్ అవుతున్నాయి. సో జూలై థర్టీ ఫస్ట్కి ఫైవ్ డేస్ కంప్లీట్ అయినాయి. సెవెంటీన్ డేస్లో ఫైవ్ డేస్ పోతే ఇంకెన్ని మిగులుతాయి? ట్వెల్వ్. సో ఆగస్ట్ ఫస్ట్ నుంచి కౌంట్ చేసుకుంటా వస్తే ట్వెల్వ్ డేస్ ఆగస్ట్ ట్వెల్వ్కి అయిపోతాయి అన్నమాట.
సో ఎప్పుడు కంప్లీట్ అవుతాయి అంటే ఆగస్టు ట్వెల్త్కి కంప్లీట్ అవుతాయి. ఓకేనా? సో జూలై ట్వంటీ సెవెంత్లో స్టార్ట్ అయింది. జూలై మంత్లో థర్టీ వన్ డేస్ ఉంటాయి, సెవెన్ డేస్ జరిగాయి. మనం ఫైవ్ డేస్ తీసేస్తే జూలై థర్టీ ఫస్ట్ థర్టీ ఫస్ట్కి వెళ్ళిపోతాం. ఇంకా సెవెంటీన్ డేస్లో ఫైవ్ డేస్ పోతే ఇంకా మనకి ఎన్ని డేస్ మిగిలి ఉంటాయి? ట్వెల్వ్. ఆగస్ట్ ఫస్ట్ నుంచి కౌంట్ చేస్తే ఆగస్ట్ ట్వెల్వ్కి గేమ్స్ అనేవి కంప్లీట్ అవుతాయి అన్నమాట. ఓకే, సో నెక్స్ట్ ప్రాబ్లం చూద్దాము. సెవెంటీన్ ప్రాబ్లం చూద్దాం. Weight of ten candies is eighty five grams. Ten candies ఎంత వెయిట్? Thirty five grams. ఇది మనకు అవసరం లేదు. Weight of ten candies is equal to thirty five grams. అయితే how many kgs is that? ఇచ్చింది గ్రామ్స్లో, అది కేజీలలో ఎంత అంటున్నాడు. ఓకే, చూద్దాం. మనకు తెలుసు ఒక కేజీకి thousand grams, one K G is equal to thousand grams. ఇప్పుడు one gram is equal to ఏమైంది? వన్ బై థౌజండ్ కేజెస్ అయింది. సో ఇప్పుడు నువ్వు గ్రామ్స్లోకి మార్చాలంటే వన్ బై థౌజండ్ సారీ గ్రామ్స్ని కేజెస్లోకి మార్చాలంటే వన్ బై థౌజండ్ తోటి డివైడ్ చేయాలి. చూద్దాం, thirty five by thousand K G. Three zeros ఉన్నాయి కాబట్టి త్రీ డిజిట్స్ తర్వాత పాయింట్ పెట్టుకో. వన్ టూ, మూడో డిజిట్ లేదు కాబట్టి జీరో పెట్టుకో, ఇక్కడ జీరో, ఇది కేజెస్ అంటే zero point zero three five kgs. Sorry నాన్న, ఇక్కడ ఇచ్చింది eighty five, eighty five kgs. Process అంతా సేమే, ఎయిటీ ఫైవ్ ఉంటుంది, zero point zero eight five kgs. Okay, next ఈ ప్రాబ్లం సిక్స్టీన్ ప్రాబ్లం ఒకటి వదిలేసేమో, ఆ ప్రాబ్లం చూద్దాం. Problem sixteen, six hours forty five minute minus five hours fifty five minute. ఇది సబ్స్ట్రాక్షన్ చేయమన్నాడు, చేసేద్దాం. Six minus five one hour వస్తుంది. ఇక్కడ ఫార్టీ ఫైవ్లో నుంచి ఫిఫ్టీ ఫైవ్, ఫిఫ్టీ ఫైవ్ పెద్దది కాబట్టి ఫిఫ్టీ ఫైవ్లో నుంచి ఫార్టీ ఫైవ్ పోతే మైనస్ టెన్ మినిట్ వస్తుంది. ఈ వన్ అవర్ని సిక్స్టీ మినిట్గా రాసుకుందాము, మైనస్ టెన్ మినిట్ అంటే సిక్స్టీ మైనస్ టెన్ ఎంత వస్తుంది? ఫిఫ్టీ మినిట్స్ వస్తుంది.
ఇది ఆప్షన్ బి ఉంది. ఓకే, సిక్స్ అవర్స్ ఫార్టీ ఫైవ్లో నుంచి ఫైవ్ అవర్స్ ఫిఫ్టీ ఫైవ్ మినిట్స్ని తీసేయాలి. Six minus five one hour వస్తుంది. ఫార్టీ ఫైవ్ చిన్నది, ఫిఫ్టీ ఫైవ్ పెద్దది కాబట్టి సబ్స్ట్రాక్షన్ చేస్తే మైనస్ టెన్ మినిట్స్ వస్తుంది. ఈ వన్ అవర్ని సిక్స్టీ మినిట్స్గా రాసుకో. తర్వాత సిక్స్టీలో నుంచి టెన్ మినిట్స్ పోస్తే ఫిఫ్టీ మినిట్స్ అనేది మనకి మిగులుతుంది అన్నమాట. ఇది విషయం. సో ఎవరికైనా కనుక నవోదయకి లేదా సైనిక్కి మెటీరియల్ కావాలి అంటే మనకి స్క్రీన్ మీద కనిపించే నెంబర్లకి కాల్ చేయండి, మీకు మెటీరియల్ పంపించడం జరుగుతుంది. అలాగే ఈ వీడియో డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ ఒకటి ఉంది. ఆ గ్రూప్లో ఏంటి అంటే ఫ్రీ క్లాసెస్ కోచింగ్ ఇవ్వబడుతుంది అనమాట. ఎవరైనా జాయిన్ అవ్వాలి అనుకుంటే లింక్ మీద క్లిక్ చేసి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. Thank you thank you for watching this video.